హాయ్ అండి, welcome back to my channel Rajeshwari కిచెన్కి స్వాగతం. ఈరోజు రెస్టారెంట్ స్టైల్లో చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాము. కర్రీకి కావాల్సిన మసాలాలండి: వెల్లుల్లిపాయలు, అల్లము, బాదం పప్పులు ఒక 5, జీడిపప్పులు ఒక 5, షాజీరా, లవంగాయలు ఒక 3, యాలకులు ఒక 3, దాల్చిన చెక్క, ధనియాలు. ఇవన్నీ మిక్సీకి వేసుకొని పౌడర్గా చేసి పెట్టుకోవాలి. ఇవి 4 టమాటాలు, ఈ 2 చిన్న సైజు ఉల్లిపాయలు, ఒక 3-4 పచ్చిమిర్చి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ టమాటాలు కూడా ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది సపరేట్గా చేసుకోవాలి. ఈ మసాలా దినుసులన్నీ కూడా సపరేట్గా చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇదిగోండి, చికెను బాగా కడిగి పెట్టాను, హాఫ్ కిలో చికెను. ముందుగా ఈ చికెన్లోకి ఒక హాఫ్ స్పూను సాల్ట్ వేస్తున్నాను. ఒక స్పూను కారం వేస్తున్నాను. ఒక హాఫ్ స్పూను పసుపు వేస్తున్నాను. ఒక 2 స్పూన్లు పెరుగేస్తున్నాను. ఇవన్నీ వేసి ఇట్లా మంచిగా ముక్కలకు పట్టేలాగా ఇట్లా కలుపుకొని పెట్టుకోవాలి. మనము ఈ మసాలా దినుసులు, ఉల్లిపాయలు, టమాటాలు మిక్సీకి వేసి పెట్టుకుంటాం కదా, ఈలోపు ఈ చికెన్ అంతా బాగా నానిద్ది. ఉప్పు కారం కూడా ముక్కలకి బాగా పట్టి ఉంటుంది. ఇదిగోండి, ఇట్లా బాగా కలుపుకున్నాక దీని మీద ఒక మూత పెట్టి ఇది పక్కకు పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఈ మసాలాలన్నీ కూడా మనం మిక్సీకి వేసుకోవాలి అది నానేలోపు. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టానండి. ఇప్పుడు కర్రీకి కావాల్సినంత ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడవుతుందండి. ఇప్పుడు మనం మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, ఈ గ్రేవీ ఆయిల్లో వేస్తున్నాను. దీన్ని మీడియం మంటలోనే ఒక 3 నిమిషాలు అట్లా ఉడికించుకోవాలండి. ఉల్లిపాయలు, టమాటాలు పచ్చివాసన పోయేటట్లు ఒక 3 నిమిషాలు అయితే సరిపోయింది. తర్వాత మసాలాలు కూడా వేసి కలుపుకుందాం. టమాటాలది ఉడికిందండి కాస్త. ఇప్పుడు మనం మసాలాలు మిక్సీకి వేసుకున్నాం కదా, అది వేస్తున్నాను.
మసాలాలు వేసినాక ఇది ఒక్క 2 నిమిషాలు ఉడకనివ్వాలండి. మొత్తం ఒకసారి బాగా కలిపి పెట్టుకోవాలి. ఒక 2 నిమిషాలు ఉడికినాక ఇప్పుడు మనం నానబెట్టి పెట్టుకున్న చికెన్ ఇందులో వేస్తున్నాం. మనం ముందు ఒక స్పూన్ వేసుకున్నాం కదా కారం, ఇప్పుడు ఒక 2 స్పూన్లు కారం వేస్తున్నాం. సాల్ట్ కూడా ఇంకొక స్పూన్ వేస్తున్నాము. సరిపోతే లాస్ట్లో చూసుకోవచ్చు. ఇందులో నీళ్లు వేసుకోకుండా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఉడికించుకోవాలండి. ఒక 10 నిమిషాలు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే ఉడికిస్తున్నాను. 10 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఒకసారి చూద్దాము ఎలా అయిందో. మొత్తం దగ్గరికి ఉడికిపోయింది. ఉడికిపోయిందండి. ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చూసి స్టవ్ ఆఫ్ చేసేద్దాం.
ఉప్పు కొంచెం తక్కువైందండి, ఉప్పు వేసేసి కొంచెం కలిపి స్టవ్ ఆఫ్ చేసేస్తాం. నీళ్ళు వేయకుండానే చక్కగా గ్రేవీ కూడా వచ్చిందండి, మొత్తం దగ్గరకు వచ్చింది. కర్రీ కూడా ఉడికిపోయింది. ఇది 2 రోజులు 3 రోజులైనా కూడా నిల్వ ఉంటుందండి. కొద్దిగా నిమ్మరసం పిండుకుంటే బాగుంటుంది. కర్రీ రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక బౌల్లోకి తీస్తాను. బాగుందండి, బాగా వచ్చింది, టేస్ట్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. Thank you.